డెకాయిట్స్ నా బండి కూడా పోయింది అక్కడే. ఏంది ఇక్కడ వచ్చి భయపడేసి అన్ని బ్యాగ్ అక్కడే ఉంది, బ్యాగ్ అక్కడే పెట్టాను. వెళ్ళి నాలుగు ఫ్రేమ్ తిరిగితే బండి లేదు, బ్యాగ్ పోయి పక్క కింద పెట్టాడు.
అది అది ఆ నీతి నిజాయితీ పరుడు, నీ కడుపు కొట్టలేదు.
బ్యాగ్ కూడా ఏం వెళ్ళాడు.
అది గురించి నీ కష్టం తెలుసుకున్నాడు.
అంటే నీకు అర్థం కాదు అసలు. అసలు మొత్తం డెకాయిట్స్ వచ్చేది.
నాన్న అటు వెళ్ళమాకండి అన్న, ఇక మనల్ని ఇక్కడ నుండి తీసేస్తారు.
ప్రసాద్ గారు.
ఈసారి కూడా ఉంచుతున్నారు, ఇక్కడ కూడా ఉంచుతున్నారు. ఏడుగురికి ఎందుకు ఇచ్చారంట పర్మిషన్? ఏడుగురు కాదు.
రాజ్భవన్ ఫ్రేమ్ పెట్టాను చూడండి. వచ్చి లీడర్స్ వస్తాం చూడండి నడుచుకుంటూ. ఆ, ఏ- ఆ, ఇది live. Y C P leaders meet governor.
ఓకేనా?
పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని, మరి భగవంతుడి గారికి వెనకాతలున్న పాపాగారుగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ ఏ విధమైన సంఘటనలు జరగకుండా పెడుతూ ఆయన భద్రత మీద మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం.
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం? ఈ
ఈ బయట ఆయనకున్న ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే. ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే, ఆయనకి వెళ్తారు. అది అది నిబంధన, అది నిబంధన. ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే, ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం, ఇదిగో ఇక్కడికి వెళ్తున్నామని. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా. కలిసి వాళ్ళతో వాళ్ళతో పరామర్శించి అసలు ఏం జరుగుతుంది, ఈ మిర్చిలో ఎందుకు ధర తగ్గింది, దానికి మార్కెట్ ప్రభుత్వం చేస్తున్న విధానాలు ఏంటి, దానివల్ల వాళ్ళకు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి, బాధ ఏంటి, అవన్నీ తెలుసుకుని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేద్దామని నిన్న రోజున వారు పోవడం జరిగింది. పత్రికలో వచ్చింది, మీ అందరూ కూడా తెలుసు. ఆ నేపథ్యంలో ఆయనకున్న జెడ్ ప్లస్ టూ ఏదైతే భద్రత ఉందో దాన్ని పూర్తిగా తొలగించి నేను రోజున పూర్తిగా సెక్యూరిటీ ల్యాప్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా వాళ్ళు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని మీరు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులకు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులతో ఆవేదన అర్థం చేసుకోక్కర్లేదండి, ఈ కార్యక్రమం చెప్పచ్చు కదా. మరి ఇదే ఎన్నికల కోడు ఒక నాలుగు రోజులు ఐదు రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది, ఒక సంగీత విభారతి జరిగింది. మరి దానికి లేదా? ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే. ఇది వచ్చి ప్రజల కోసం, సామాన్యుల కోసం, రైతుల కోసం, రైతులతో ఆవేదన కోసం, వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి గారు, మా లీడరు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మరి అర్థం చేసుకో చూడాలని చెప్పి చెప్తారు అని కోరుతున్నాను.
గవర్నర్ ఎలా స్పందించారు సార్ దీని మీద? గవర్నర్ గారు ఎలా స్పందించారు?
గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తిగా అనిపించింది. వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. ఎవరు ల్యాబ్స్ అని అడిగారు. ఇది ఇది పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీస్ వైఫల్యం అని చెప్పాము. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, రైతులండి రైతు భరోసా ఇస్తే గత సంవత్సరం అయింది. కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాను ఇచ్చిందండి ఇప్పటికి. పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు. పోనీ పోనీ అది అది అలాగే రైతుల పట్ల లేదు. కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదే. కేంద్రం ఇచ్చింది ఇచ్చారా? తొమ్మిది నెలలు అయింది. ఎప్పుడు ఇస్తారంటే ఇంక వచ్చే సంవత్సరం ఆలోచిస్తారంటే వాళ్ళ రైతులు మాట్లాడింది. వ్యవసాయం గురించి చెప్పాలంటే ఎంత ఎంత చెప్పాలి మేము రైతుల గురించి చేసింది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఊర్లోకి వెళ్ళినా సరే రైతుకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువు ఎరువులు కానీ, లేదా వాళ్ళు పండించిన పంటలు కానీ ఆ ఆ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం. ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే ఎరువు దొరుకుతుందా అండి? విత్తనం దొరుకుతుందా అండి? పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి? చెప్పనండి. ఎక్కడికి వెళ్తే ఎవరో దళాలు షాప్ షాపులు షాపు గారి దగ్గర షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. వెళ్తే మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎస్పీకో లేకపోతే ఐజీకి, ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని వాళ్ళు చెప్పారనేది ఉంది. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, మీ బాధ్యత కాదు, మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు. ఆలోచన చేయండి. ఏ రకంగా నీ తాలూకు బాధ్యతను విస్మరిస్తారు? ఏ రకంగా మీ తాలూకు కర్తవ్యాన్ని మా మా చేయడం మానుతారు? ఈ ధర్మం ఇది. ఇదే నా రాజ్యాంగంలో బా బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదే నా స్ఫూర్తి. ఇది న్యాయం. ఇది చాలా తప్పు. ఇది వ్యవస్థను పరిశీలన చేసుకుంటేనే ఆ వ్యవస్థ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ రకంగా కక్షతో కార్డు తేలితే ఈ ఈ సాంప్రదాయాలు మంచివి కాదు. పూర్తిగా దీన్ని జరిగిన దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. మా నాయకుడి తాలూకా భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం. చెప్పిన మేము మేమే గ్రామాల్లోనే అందించాం. వాళ్ళు వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం. వాళ్ళు పండి పండిని ఆ పంటని అక్కడే కొన్నాం. వెళ్ళమండి ప్రతి ఊరికిను ఎక్కడ ఎంత అందంగా ఆరు ఆర్బీకేలు ఉన్నాయో అక్కడ క్యూఎస్కులు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి? సరే, మీ విధానం ఇది, మీకు ఆర్బీకేలు వద్దు, మీకు ఇవ్వక్కర్లేదు, మేము మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము, మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ ఉన్నారో డీలర్స్ దగ్గర కొనిస్తే అది మీ విధానం, మాకు అభ్యంతరంలే. ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది కలగ కలగకూడదు ఆ విధానంలో. అదే కార్యక్రమం మేము తీసుకున్న విధానం అనేది. కానీ ఏది మళ్ళీ పైపెచ్చు వాళ్ళ మంత్రులు చెప్తారు చెప్తారు వాళ్ళ మైకుల్లో వాళ్ళు వాళ్ళు చెప్తారు, చెప్పిన దాన్ని వచ్చి ఇందులో మూడు నాలుగు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు దాన్ని వచ్చి ఆడిస్తారు. అదే నిజం. ఆయన రక్షణ కల్పించి ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మేము అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలిస్తాను, నేను ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది విషయాన్ని నేను తెలియపరుస్తాను.
అంటే గతంలో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కదా సార్, ఖచ్చితంగా ఆ భద్రత కల్పించాలి, కానీ పట్టించుకోవట్లేదు.
అదే మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది. జెడ్ ప్లస్ టూది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని కూడా నిన్న రోజు ఇంతలా చేయమంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు. ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో. ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా? ఎప్పుడైనా చేసామా? ఎప్పుడైనా జరిగిందా?